ఒరే బామ్మర్ది, ఇది దింపుడు కళ్ళెం అనుకుని బతికిపోయావు, చచ్చిపోతాం. అది శవంలా అలా పడుండు.
ఎప్పుడు మందు మందు అని గొడవ చేస్తాడు కదా, అందుకే ఆ చేయలేస్తుంది. ఏంటిది, ఆత్మశాంతికా?
ఆత్మశాంతికి కాదు, విజయశాంతికి కాదు, శవం కంపు కొట్టకుండా ముందు జాగ్రత్త కోసమే ఈ మందు జాగ్రత్త. ఈ కంపుకి ఆ ఇన్స్పెక్టర్ దెబ్బకి దగ్గరికి రాడు, తాగి తాగి చచ్చాడు అనుకుంటాడు. ఇన్స్పెక్టర్ ఏమైనా వచ్చాడా?
ఇప్పుడేగా తెలుసుకున్నావు, అప్పుడే ఎలా వచ్చాడు?
కార్లో హారన్ కొట్టాడుగా.
నేను చెప్పేది సరిగ్గా వినండి. టిక్కెట్టు మన దగ్గర జాగ్రత్తగా పెట్టమని యేసుదాస్ గాడే మనకిచ్చాడని చెప్పాలి.
తమ్ముడు, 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 రే తమ్ముడు.
తమ్ముడా? మరిదా? హలో, ఎక్కడకు ఊపుకుంటూ వెళ్ళిపోతున్నారు? ఎవరు మీరు?
ఎవరు మీరా? మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎవరైనా అడుగుతారా? కైమా కొడతాను, జాగ్రత్త.
కైమానా? త్వరగా ఉండండి, తినేసి వెళ్ళిపోతాం.
నా ముద్దుల మరిదికి డబ్బు రాగానే చుట్టూ చేరి భజన చేస్తున్నారా? ఎగిరి సెంటర్లో తన్నారంటే నాటు బాంబులో పేలిపోతారు.
నువ్వు ఊరుకో మేరీ గొట్టం, అన్ని చోట్ల నీ ఓవర్ యాక్షన్ పనికిరాదు. వాళ్ళతో మాట్లాడటానికి జాషువా గొట్టం ఉన్నాడు కదా.
జాషువా గొట్టమా? వాడెవడు?
ఎక్స్ట్రాలొద్దు. నేనెవరో తెలిస్తే మీ గుండె టపామని పగిలి చచ్చిపోతారు. కేరళ బీచ్ ఉంది కదా, దాని ఎదురుగుండా పెద్ద హోటల్ ఉంది, దాని ఓనర్ని నేను.
అదేంటి నాన్న, నువ్వు బీచ్ లో బఠానీ
నువ్వు నోరు మూయి. I'm Joshua Gottam, my wife Mary Gottam, my son Jambada Gottam. ఇంతకీ నా తమ్ముడు గొట్టం ఎక్కడా? తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు,
మరిది, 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 బాబాయ్ అని పిలు, బాబాయ్ అని పిలు.
బాబాయ్.
నీ అబ్బా, ఆడు కాదు ఈడు.
బాబాయ్.
తమ్ముడు, నిన్నింత సంతోషంగా చూసి ఎన్నాళ్ళైందిరా?
అయ్యో చూడండి ఎంత అందమైన నవ్వో. అయ్యయ్యయ్యయ్య, ఆ బుగ్గ మీద చొట్ట చూడండి. ఈ చేత్తో గోర ముద్దలు కూడా తినిపించాలయ్యా.
అదే చేత్తో మందు కూడా నేర్పించావా?
ఎగిరి తంతే.
కంట్రోల్ కంట్రోల్.
మరిది గారు, యాదవ కంపు. ముందు ఈ చెత్త మందు మానివేయవలేను.
తమ్ముడు, ఈ రోజు నుంచి మనం స్కాచ్ విస్కీలు తాగుదాం, కోటీశ్వర్లు అయ్యాం కదా. మాట్లాడవేంటి తమ్ముడు?
నా చిట్టి మరిది బువ్వ కావాలా?
తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు,
మరిది, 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 ఏమైంది మరిది?
చచ్చిపోయాడు.
చచ్చిపోయాడా? ఎవరు చంపారు? ఎవరు చంపారు? ఎవరు చంపారు?
నాకేం చెవుడు లేదు, అన్నిసార్లు ఎందుకు?
చంపే అవకాశం ఆయన ఎవరికీ ఇవ్వలేదు, అతనే చనిపోయాడు.
తమ్ముడు అప్పుడే చచ్చిపోయావా తమ్ముడు?
ఎంత ఏడ్చినా పోయిన వాడు వస్తాడా? లాటరీ టికెట్ ఎక్కడా?
బుల్లబాయ్ దగ్గర ఉంది.
ఉంది, నా ఇంటి నిండా బోల్డ్ అని ఉంటాయి, అది నా వ్యాపారం. వెళ్ళి తీసుకురానా?
ఆగు, ఇదేమైనా కట్ చేసిన సినిమా టికెట్లు అనుకున్నావు తీసుకురావడానికి? గేమ్స్ వద్దు. Ticket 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 ticket.
బుట్టాయి కూడా అనుకో, టికెట్ కొట్టు.
నీ పేరేంట్రా?
పాల పుల్లయ్య.
నేను పిచ్చి పుల్లయ్యను అనుకున్నావా? తిత్తి తీస్తా. కింద తమ్ముడి డెడ్ బాడీ ఉంది, ఇక్కడ మీ ముగ్గురు ఉన్నారు.
లాటరీ టికెట్ మిస్ అయింది. ఇక్కడెక్కడ?
ఇంతకీ మీ తమ్ముడికి లాటరీ తగిలిందని మీకు చెప్పింది ఎవడు?
ఇంకెవడు, నా తమ్ముడే.
హలో అన్నా, నేను తమ్ముడు గొట్టం మాట్లాడుతున్నా. ప్రభు కరుణించాడు, నా ప్రార్థన ఆలకించాడు, ఎండలేని ప్రేమ కురిపించాడు. ఎంత ఇచ్చాడంటే మందు కాదు, నీకు ఆకు సీకు తెలీదు. ఫోను వదినమ్మకి. అమ్మా వదినమ్మా, నీకు విషయం తెలుసా? గొట్టం పడేలా కరోడపతి. నేను కొన్న లాటరీ టికెట్కి కోటి రూపాయలు కోటి రూపాయలు తగిలించింది. వదిన మీరందరూ వచ్చేయండి, ఈ డబ్బంతా మీకే. డైలీ నాకు ఫుల్ చికెన్ బిర్యానీ. వచ్చేయండి వచ్చేయండి, సైకిల్ వేసుకొచ్చేయండి. ఉంటాను వదిన.
ఇప్పుడే ఉంటారు.
ఇచ్చే ఆ టికెట్ ఆడికిచ్చే. నీ చెప్పు ఆడి మెడలో కొట్టు, ఆడి చెప్తా నన్ను కొట్టు, నా తలకాయ నీ సంచిలో ఎట్టు, అది ఆడి భుజాన్ని ఎట్టు. ముగ్గురం వచ్చిన దాన్ని చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోదాం.
మరి నా పెళ్ళి?
తొక్కలో పెళ్ళి అదొకటే తక్కువైంది ఇప్పుడు. పదా
బుల్లబాయ్
ఆగండి, మేం పెద్ద మనుషులం గనక పెద్ద మనసుతో మా దగ్గర నా చిన్న టికెట్ మీకు ఇచ్చేస్తాం. మీరేం చేసుకుంటారు? చెమట పడితే ఇసినికర్రలాగా ఊపుకోవడానికి కూడా పనికిరాదు.
అంటే
చచ్చినోడు శంభు తపేళా పంచుకున్నంత ఈజీ కాదు లాటరీ టికెట్ దగ్గర డబ్బులు తీసుకోవటం. మీ తమ్ముడు గారు మీకు చెప్పినట్టే ఆ లాటరీ వాళ్ళకు కూడా మొత్తం విషయం అంతా డప్పు కొట్టి చెప్పి మరీ చచ్చాడు.
ఏమని?
ఇందు మూలముగా యావన్ మందికి తెలియజేయడమేమనగా, నా పేరు, నా ఊరి పేరు, నేను కొన్న లాటరీ టికెట్ పేరు, నేను తాగిన మందు పేరు, దాని మీద అంటే నా లేబుల్ పేరు అందరికీ చెప్పినాడు.
ఇందులో కొంత రిస్క్ ఉంది.
కొంత కాదు, కోటి రిస్క్ ఉంది. ఇప్పుడు ఆ లాటరీ ఇన్స్పెక్టర్ వస్తాడు, ఈ పక్కన నిలబడతాడు, మొత్తం వివరాలు అడుగుతాడు. పోలీసులు వస్తారు, ఈ పక్కన నిలబడతారు. చేతిలో తుపాకీలుంటాయి సుమా. సెంటర్లో మీ తమ్ముడు శవం, నీ చేతిలో టిక్కెట్టు, మీ ఇద్దరు చేతులకి బేడీలు. ఇది సీను. ఇప్పుడు చెప్పండి ఏం చేద్దాం?
మరి నేను?
బాబు నువ్వు అనాథమైపోయావురా, మీ అమ్మా నాన్న జైలుకి వెళ్ళిపోయారు. నువ్వు ఎంచక్క రైల్లో కన్ను పాపకరమైన బాబు.
ఓ ప్రభువా, నా కొడుక్కి ఆ గతి రాకూడదు తండ్రి, నువ్వు రానా?
అంటే ఆ లాటరీ డబ్బులు పోయినట్టేనా?
ఒక పని చేస్తే పోవు, కోటి రూపాయలు మన చేతికి వస్తాయి. ఆ డబ్బులు 4 సమాన వాటాలు వేద్దాం.
అంటే మావి 3 వాటాలు పోను, మీకు 25 లక్షలా? సస్తా ఒప్పుకోను. కావాలంటే తలకు 10,000 ఇస్తా. ఓ
ఆలో, మా 3 వాటాలు ఆల్రెడీ ఫిక్స్డ్. మీ టోకెన్ నెంబర్ 4 అంటే 25 లక్షలు.
ఏంటండి ఏంటి మీరు మాట్లాడేది? అసలైన వారసులం మేము, మాకు 25 లక్షలు ఇస్తారా?
25 లక్షలంటే 1,25,000.
జీవితాంతం బఠానీలమ్మినా సంపాదించలేవు.
సరే, 25తో సర్దుకుంటా. మీ ప్లాన్ ఏంటో చెప్పండి.
అలా అన్నావు బాగుంది. ఈ యేసు దాసు చచ్చిపోలేదు, బతికే ఉన్నాడని లాటరీ ఆఫీసర్ని నమ్మించాలి.
అదెలాగా?
చెప్తా, మీరాన్ని లేపి కుర్చీలో కుదయండి. మీరిటొచ్చి మీ చెవులు నాకివ్వండి.
సరే పదండి.
చెవులంటే ఇద్దాం కదా.
నా పెళ్లి ఖాయమేగా?
నీ పెళ్లి నీ పిండంలా ఉంది. నా పెళ్లికొచ్చి కాగడ పట్టమన్నాడంట. ముందు ఇటు పాడలేవని, తర్వాతే నీ పెళ్లి. లేపు.
గేదెలాగా ఎంత బరువు ఉన్నాడు.
మామూలు శవం కాదు, పాడిగేదే. పెట్టు పెట్టు. అది ఆ చెయ్యి తెచ్చబెట్టు నువ్వు. అలా చాలా సేపు పెడితే చెయ్యి నొప్పి పెడుతుంది బాబు. అబు నీకు చాలా పొగరుందరు, చెప్పిన మాట వినవు. ఏ నీ కర్మ అలక్కని పదా.
మేము వెళ్ళి బయట విషయాలన్నీ చూసుకుని వస్తాం. ఈ లోపల మీరు తలుపులు వేసుకుని జాగ్రత్తగా ఉండండి. ఎవరొచ్చి కుట్టినా సరే తలుపు తీయొద్దు.
వద్దు, మరీ అంత ఆయాసపడుకో. ఇటువు, నేను దంచుతాను.
వద్దులే, మీ ఇంటి పనులు చాలక మా ఇంటి పనులు కూడానా?
తప్పుతుందా మరి? ఎప్పటికైనా నేనేగా మీ ఇంటి పనులు చేయాల్సింది.
అదేంటే?
కిట్టుతో పెళ్లికి మా నాన్న ఒప్పుకున్నాడు.
అవునా?
అవును మరి.
అంతా మాయలా ఉందే, ఏమన్నా మంత్రం వేశావా?
డబ్బు మాయాజాలం పనిచేసింది.
అంటే?
అంటే అదో పెద్ద రహస్యం. అమ్మో వద్దులే మరి, నీ నోట్లో ఏది దాగదు. నేను చెప్పను తల్లి.
అబ్బా, నేనెవరికి చెప్పనులేవే. చెప్పవు
మరి. ఎవరికీ చెప్పకూడదు.
చెప్పను.
ఒట్టే మరి.
నీ మీదొట్టు.
అమ్మ పాల పుల్లయ్య.
ఆపేమే.
చాలా కాలంగా ఒకరిని హత్య చేద్దాం అనుకుంటున్నా, ఆ అవకాశం ఇయ్యాలొచ్చింది.
నానా పారిపో, వెళ్ళి త్వరగా ఏనుగు మీద ఎక్కేసేయ్, వెళ్ళు.
ఎంత ధైర్యం రా నీకు?
ఎంత బాకీరా నీకు?
6,000.
వడ్డీతో కలిపి 11,000 ఇస్తే నీకేమన్నా అభ్యంతరమా?
10,000. అంత డబ్బు ఎక్కడరా నీకు?
ఎక్కువ ప్రశ్నలు నీకు. డబ్బు కావాలా వద్దా?
ఏయ్, డబ్బిచ్చి కొట్టరా పోజు.
ఇవ్వాల్సింది నువ్వురా. ఆ 11,000 కోసేసుకుని మిగిలిన డబ్బు
కోసుకోనా? ఏ చెట్టు నుంచి?
ఈ తలతెక్క వెదవకి పిచ్చెక్కినట్టుంది.
కోటి రూపాయల లాటరీ తగిలితే ఎవరికైనా పిచ్చి.
లాటరీయా? ఏంటిది?
ఏసుదాసు శవం, హత్య, చాలా ఇంకా చాలా.
తప్పుకో. ఈ ఎదవే ఆ ఎదవ చెప్పుంటాడు.
నరికేవాలి అరిటాకు, కత్తి దించు. ఎప్పుడు నా మీద పడి ఏడుస్తావు.
నువ్వు
నా కొడుకు మీతో చేరాకే దొంగ నా కొడుకు అయ్యాడు. ఆడెందుకు చెప్తాడు?
మరి ఇంకెవరు చెప్పాడు నీకు?
ఇంకెవడు, ఆ యేసుదాస్ గాడే చెప్పి చచ్చుంటాడు.
ఎప్పుడు చెప్పాడు, ఎవడు చెప్పాడు, ఎందుకు చెప్పాడు కదమ్మా. నా వాటా ఎంత?
బాబు, నీ కొడుకు ఆల్రెడీ వాటా ఇచ్చాం బాబు.
ఫ్యామిలీలో కోటా ఇవ్వడానికి ఇదేం రేషన్ కార్డు కాదమ్మా, క్రైము.
ఏంట్రా నీకు ఇచ్చేది? నీ తలకాయ నరికి నీ చేతిలో పెడతాను, అదే నీ వాటా.
మీరు అసలు మనుషులేనా? నడి రోడ్లో పెట్టారు బాగోతాం. డబ్బు సంగతి మీరే డప్పు కొట్టి చెప్పేసేలా ఉన్నారు. ఓ పని చేద్దాం, వీడు నా జేసుదాస్ గారి ఇంటికి తీసుకెళ్దాం, అక్కడ తేల్చేద్దాం వీడి సంగతి. ఒరే గజరాజు, నువ్వు పద.
అబ్బా, అది నా ఏనుగు పేరయ్యా.
ఏదో ఒక రాజులేరా, నువ్వు పద.
అటు కాదు ఇటు ఆటో
కదా.
ఇటు వెళ్తానని కూడా తెలియట్లేదు.